నా పేరు అఖిల్, నేను మిలిటరీ సోల్జర్. నాకు ఒక ప్రాణ స్నేహితుడున్నాడు, తన పేరు హర్ష. మేమిద్దరం బెస్ట్ డ్యూయోగా పేరు పొందాం. ఈయనే మా ఆఫీసర్.
ఆఫీసర్స్, ఈసారి సంక్రాంతికి మా ఊరు వెళ్దాం.
ఏంటి, మీ ఊరికి మమ్మల్ని తీసుకుపోతారా?
మాకు నమ్మకం లేదు దొరా.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఇంతకీ మీ దేవురు?
One and only Rimna village. అవునా, నిజమా?
ఎప్పుడు బయలుదేరదాం మరి?
రేపు ఈవినింగ్ షార్ప్ ఫైవ్ ఏఎం. అది పిఎం రా.
The next day.
రండిరా రండి.
వస్తున్నాను అబ్బయ్య, వస్తున్నాము.
సరే వెళ్ళి ఫ్రెష్ అప్ కాండ్రా, డిన్నర్ చేద్దాం.
The next day.
ఏంట్రా నాకంటే ముందే లేశారు?
మేము మిలిటరీ గారా, మా అంతే.
అవును కదా, మర్చిపోయా.
భోగి మంట ఎక్కడేద్దాం మరి?
వేద్దాం కానీ వెళ్ళి స్నానం చేయండి.
ఓకే.
భోగి డ్యాన్స్.
The next day.
పదండ్రా, ఒక రౌండ్ వేసేద్దాం.
నువ్వు వెళ్ళిరా, వాళ్ళు రెడీ అవుతున్నారు.
ఓకే.
ముగ్గు కంటే నువ్వే మస్తున్నావు, చెప్పు తెగుద్ది.
అరే అవులే, అవసరమారా నీకు వాళ్ళతో?
ఏంది కాకా, ఎప్పుడొచ్చినావు?
నిన్నరా.
వచ్చి మరి ఫోన్ కూడా వేయలేంది.
మర్చిపోయినా తీరా.
సరే కాకా, మరి పోతున్నా, అమ్మ తిడుతుంది, సంక్రాంతికి అయ్యాలా.
సరేరా మరి, పైలంగా ఓ ఏవాడిని గెలుకకు.
A few moments later.
అందరు రెడీనా?
అంతా బాగానే ఉంది కానీ కైట్స్ ఏం లేవా?
నెక్స్ట్ ప్రోగ్రామ్ అదే.
Many, many minutes later.
అర్జెంటుగా బయలుదేరారా, మన ఇంటి కిందన్న చనిపోయాడు.
అవునా, నిజమా?
అవును, అతను ఎలా చనిపోయాడో ఇక్కడికి వచ్చాక చెప్తాను రా ఫాస్ట్గా.
అవసరమారా పోవడం?
తను నా సొంత అన్న లాంటి వాడురా, పోకపోతే బాగోదు.
ఎలా చనిపోయాడంట మరి? ఏమో తెలీదు, అక్కడికి వెళ్ళాక కాల్ చేస్తా.
సరే మరి, జాగ్రత్తగా వెళ్ళు.
సరే.
అన్నట్టు మర్చిపోయాను, మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
గైస్ చూశారు కదా, షార్ట్ ఫిలిం అయితే నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ షార్ట్ ఫిలింలో మళ్ళీ కలుసుకుందాం. దీని కంటిన్యూయేషన్ అయితే ఉంటుంది, ఇంకా టూ పార్ట్స్ ఉంటుంది. ఇవైతే నెక్స్ట్ షార్ట్ ఫిలిమ్స్ అయితే ఇంకా చాలా బాగా అయితే డైరెక్ట్ చేశాను. సో మీకు నచ్చుతుందని కోరుకుంటున్నాను. సో సబ్స్క్రైబ్ చేసి పెట్టేసుకోండి. మళ్ళీ కలుసుకుందాం, బాయ్.